KCR నీ పని అయిపోయింది, నువ్వు రద్దయిన 1000 నోటివి. సో సంచలన ప్రకటన అయితే విడుదల చేయడం అయితే జరిగిందనమాట. మాయా ఇక్కడ కబుర్లు ఆపు అని చెప్పేసి ఈయనట్టు అంటున్నారు. ఎవరు నిన్ను నమ్మరు, నీదంతా కూడా. సో మీరు చూసుకున్నట్లయితే ఈ విధంగా చూసుకోవచ్చు అన్నమాట. నీ వారసత్వమే ఇక్కడ కరువు. cm revanth reddy ఫైర్ అయితే అయ్యారనమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, రాష్ట్ర ప్రజల్లో నీ పట్ల, నీ పాలన పట్ల ఉన్న అభిప్రాయం అసెంబ్లీ ఎన్నికల్లో స్పష్టంగా కనిపించిన ప్రభుత్వ పార్లమెంట్ ఎన్నికల్లో కూడా, ప్రస్తుత పార్లమెంట్ ఎన్నికల్లో కూడా లబ్ధి పొందేందుకు ఇంకా అవే పోరంబోకు మాటలైతే మాట్లాడుతున్నామని భారాస అధినేత కేసీఆర్పై ముఖ్యమంత్రి revanth reddy తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. మొన్నటికి మొన్న ఓటమి పాలై నీకు బుద్ధి రాలేదా అని ప్రశ్నించారు. ప్రజలు ఇప్పుడే నిన్ను అమ్మే స్థితిలో లేరని కూడా వ్యాఖ్యానించారన్నమాట. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే మొత్తం అంతా కూడా ఈ విధంగా అయితే జరిగిందనమాట. మొత్తంగా చూసుకున్నట్లయితే నీ పని అయిపోయింది కేసీఆర్, నువ్వు ఇలా మాట్లాడితే అంటే ఒక ఈ విధంగా మాట్లాడితే బండబూతులు అయితే తిట్టడం అయితే జరిగిందనమాట. సో రద్దయిపోయిన 1000 నోటు నువ్వు అని చెప్పేసి ఈయనైతే అన్నారు. సో మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ప్రకారం కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.